ఈరోజు సభలో నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ చాలా వరకు కొన్ని విషయాలు మాట్లాడుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గురించి, షర్మిల గురించి కూడా మాట్లాడాడు. సో కాబట్టి షర్మిల, జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ ఒకటే, వాళ్ళిద్దరూ ఇరు పార్టీలు లో ఉంటూ ఇద్దరు ఒకరికొకరు సహకరించుకుంటున్నారు. కాబట్టి మీరు ప్రజలు ఏదైతే ఉన్నారో మోసపోకూడదు, మీరు మోసపోకుండా ఈ కూటమితోనే కలిసి నడవండి, ఈ కూటమికి ఓటు వేయండి అని ఆయన మాట్లాడడం జరిగింది. సో కాబట్టి ఓవరాల్గా ఇక్కడ మనం చూసినట్టయితే కూడా గతంలో కూడా మనం చూసిన కొన్ని ఏదైతే ఇది ఒక విధంగా చంద్రబాబు నాయుడు సంతోషపడాలనో బాధపడాలనో అర్థం కాలేని పరిస్థితి అన్నమాట. ఎందుకంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా ఆయనకు తెలిసి తెలిసి ఉండి మాట్లాడా, తెలిసి తెలియకుండా మాట్లాడా అంటే ప్రధానమంత్రి లెవెల్లో ఉన్న వ్యక్తికి ఇలాంటి మాటలు తెలియకుండా ఉండవు, తప్పకుండా తెలిసే మాట్లాడి ఉంటారని కూడా చాలా వరకు వినిపిస్తుంది. అంటే ఇక్కడ మాట్లాడిన మాటలు అర్థం ఏముంటుంది, అయితే గతంలో అయితే చంద్రబాబు నాయుడు కూడా చాలా అనుకూలంగా షర్మిలకు అనుకూలంగా మాట్లాడాడు. ఇప్పటికి కూడా కొన్ని సభల్లో చంద్రబాబు నాయుడు మాట్లాడుతుంది ఏంటంటే తల్లిని చెల్లిని వదిలి జగన్మోహన్ రెడ్డి, సో కాబట్టి రాష్ట్రం ఒక లెక్క, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని తల్లిని చెల్లిని పట్ అని చెప్పి ఆయన చాలా వరకు చాలా సభల్లో ఒకరు pawan kalyan కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళు వాగ్దాడితో చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. సో కాబట్టి వీళ్ళిద్దరూ కలిసి ఉండలేరు, ఇద్దరు విడిపోయారు, ఇరు పార్టీల్లో ఉన్నారు. ఆమె కూడా వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి షర్మిల కూడా ప్రత్యర్థి అని జగన్మోహన్ pawan kalyan కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు చాలా గట్టిగా నమ్మారు. సో కాబట్టి రాష్ట్రంలో కూడా గట్టిగా నమ్మించగలిగారు. సో కాబట్టి వీళ్ళిద్దరూ ప్రత్యర్థులే అన్నట్టుగా కూడా నమ్మించగలిగారు. సో కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ఎక్కడా బలం లేకుండా ఈరోజు నరేంద్ర మోడీ వచ్చేసి కాంగ్రెస్ బలపడుతుంది, కాంగ్రెస్కు కాంగ్రెస్లో ఉన్న షర్మిల కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇద్దరు కలిసే ఉన్నారు. సో కాబట్టి వాళ్ళిద్దరు ఇరు పార్టీల్లో ఉంటూ ఒకరికొకరు సహకరించుకుంటున్నారు. ఏదైతే ఈ కూటమిని దెబ్బతీసేదానికే వీళ్ళు ఇలాంటి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారని మాట్లాడడం జరిగింది. సో కాబట్టి దీని ద్వారా ఏదైనా కూడా ఓవరాల్గా ఏదైతే ఈ కూటమికే డ్యామేజ్ వస్తుంది, ఏదైతే pawan kalyan గతంలో ఆశించిన ఆశ ఆయన ఏదైతే ఉందో ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలనివ్వను, ఆ ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలనికుండా రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలను కలిపి జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాను నేను అని చెప్పడం జరిగింది. సో కాబట్టి ఆయన చెప్పిన తర్వాత ఇలా ఇలా బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అయింది కాబట్టి ఇలా కాంగ్రెస్ ఉంటే కూడా కాంగ్రెస్ ఎలాగో బీజేపీ ఈ కూటమిలో ఉంది కాబట్టి కలసదు, కాంగ్రెస్ కలవడానికి కుదరదు. సో కాబట్టి వామపక్షాలు సో షర్మిల కాంగ్రెస్ సంబంధించి వాళ్ళు ఒక కూటమి కట్టారు కాబట్టి ఎలాగైనా కూడా ఆమె కని చేసి రాష్ట్రంలో కొన్ని కొన్ని నియోజకవర్గాలు నియోజకవర్గానికి రెండు వేలు మూడు వేల ఓట్లు సీల్చినా కూడా అదేవిధంగా ఏదైతే పార్టీ అధికార పార్టీ వ్యతిరేకత ఓటేడిందో దాంట్లో కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కానీ ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కానీ తీసుకుంటే కూడా అది జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్ వస్తుందని చాలా వరకు చాలామంది మాట్లాడారు. సో కాబట్టి అది ఆ తరుణంలో అలా ఉంటే ఈరోజు సాక్షాత్తు ప్రధానమంత్రి లెవెల్లో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడే తలకి ఏకంగా డెఫినెట్గా వచ్చేసి ఎంతో ఈ ఈ ప్రాబ్లం అనేది డెఫినెట్గా వచ్చేసి ఈ కూటమి మీద పడబోతుంది, ఈ కూటమికి ఇబ్బందికరమైన పరిస్థితి రాబోతుందని కూడా చాలా వరకు చెప్పుకొస్తున్నారు.